హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా రామలక్ష్మికి కాలు బెనికింది అనేసి శౌర్య అయితే అలా రామలక్ష్మిని ప్రేమగా ఎత్తుకొని గుడి పైన అయితే తీసుకెళ్తాడనమాట. అలా గుళ్ళోకి వెళ్ళేసి దర్శనం అయితే చేసేసుకుంటారనమాట. దర్శనం చేసుకొని అలా ఆరతి అయితే తీసుకుంటారనమాట. ఆరతి తీసుకున్న వెంటనే అస్మిత అయితే ప్రమీలకి సైగలు చేస్తూ ఉంటుందన్నమాట. అత్తయ్య ఇక పూజ అయిపోయింది, ఆరతి కూడా తీసేసుకున్నాము, మరి ఇక మీరు మొదలు పెడతారా అనేసి అంటూ అలా సైగలు చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే ప్రమీల అయితే పేపర్స్ బయటికి తీస్తుందనమాట. బయటికి తీసేసి రామలక్ష్మికి ఇస్తుందనమాట. రామలక్ష్మి అనగానే ఏంటత్తయ్య ఏమి అనేసి అడుగుతుందనమాట. అలా అడగగానే ప్రమీల అయితే ఈ పేపర్స్ పైన సంతకం చెయ్యి అనేసి రామలక్ష్మికి చెప్తుందనమాట. ఏంటత్తయ్య ఏం పేపర్స్ ఇవి అని అడగగానే ప్రమీల అయితే ఒక షాకింగ్ విషయమే చెప్తుందనమాట. ఏంటబ్బా అంటే నువ్వు జాబ్కి రిజైన్ చేస్తున్నట్టు ఈ పేపర్స్ కాబట్టి నువ్వు సంతకం పెట్టు అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు, అయినా నేనెందుకు జాబ్కు రిజైన్ చేయాలి, ఏ కారణం వల్ల చేయాలి, నేనేం చేశాను అనేసి అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే అస్మిత మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి, అంటే అత్తయ్య మాటలకి విలువ లేదా, అత్తయ్య ఏం చెప్తున్నారనేది అర్థం కావట్లేదా నీకు, ఆ పేపర్స్ పైన సంతకం చేయని చెప్తుంది అనేసి అంటుందన్నమాట అస్మిత. అప్పుడే ఇక్కడ శౌర్య కూడా ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా నించుని ఉంటాడనమాట. దాన్ని చూసేసి అంటే శౌర్య ఏం మాట్లాడకుండా అలా నించుని ఉండేది చూసేసి రామలక్ష్మికి చాలా ఒకవైపు కోపం వస్తున్నా కూడా ఒకవైపు బాధ కలుగుతూ ఉంటుందన్నమాట. ఏంటి శౌర్య సార్ మీరు ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉన్నారు, ఏం చెప్పండి సార్, సంతకం చేయాలా అనేసి అడుగుతూ ఉంటుందన్నమాట. కానీ శౌర్య తరపు నుంచి ఏ సమాధానం అయితే లేదనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.